సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
ఇప్పుడున్న చాలామంది పెద్ద పెద్ద హీరోయిన్స్, హీరోస్ కూడా నేను తెలిసి తెలిసి తెలియకుండానే ఇప్పుడు ఎవరన్నా యాడ్ ఫిల్మ్కి లేకపోతే ఎవరన్నా షోకి హోస్ట్గా అడిగితే నేను ఒక పేరుని సజెస్ట్ చేసిన షోలు వాళ్ళు ఆ షోతోనే చాలా టాప్ లెవెల్కి, అంటే చాలామంది టాప్ లెవెల్కి వెళ్ళిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు.
పాపులర్ అయిన, అవును. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ జబర్దస్త్కి ఒకప్పుడు అనసూయ గారు యాంకరింగ్ చేసేవారు.
ఓకే.
ఎప్పుడైతే జబర్దస్త్కి అనసూయ గారు యాంకరింగ్ మానేశారో ఆ షోకి ఏడుకొండలని ఒక మేనేజర్ ఉండేవాడు.
ఓకే. అవును.
He called me, ఎవరన్నా యాంకర్ ఉంటే సజెస్ట్ చేయండి అని.
హ్మ్.
I suggested Vizag నుంచి వచ్చిన నా ఫ్రెండ్ రష్మిన్ అనమాట.
వావ్!
సో ఆ తర్వాత నెంబర్ ఇస్తే తను ఆవిడకి ఫోన్ చేయడం జరిగింది.
ఓకే.
సో తను ఆడిషన్ చేశారు, తను సెలెక్ట్ అయింది. She became a Jabardasth anchor. కనీసం నేను తనకి నెంబర్ ఇచ్చిన విషయం కూడా తనకి తెలియదు యాక్చువల్గా. నేను ఎప్పుడు చెప్పుకోలేదు.
అవునా?
మేబీ తనేమనుకుంటుంది, నాకు మేనేజర్ ఫోన్ చేశాడు,
ఓకే.
నాకు ఆడిషన్ పిలిచాడు, ఆడిషన్లో ప్రూవ్ చేసుకున్నాను, నాకు జబర్దస్త్ షో వచ్చింది. కానీ ఆ నెంబర్ ఇచ్చిన ఏ వ్యక్తి ఎవరని తనకి అడగాల్సిన అవసరం లేదు, తిరిగి కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే he wants to take that credit, నేనే మీకు ఫోన్ చేశానని.
<laughs>
So he won't reveal my name. So obviously మనకు అవసరం కూడా లేదు, నేనే వెళ్ళి చెప్పాను అని. అలాగే చాలామందికి చాలా రకాలుగా నేను హెల్ప్ చేశాను నా పేరు చెప్పుకోకుండానే.
సో, ఇక్కడ దొరికారు మీరు. అంటే
అంటే చెప్పాల్సి వచ్చింది కాబట్టి I told you.
అడుగుతున్నాను అంటే ఎందుకు కౌశల్‌కి ఛాన్సులు రావట్లేదు? అంటే కోరుకున్న ఛాన్సులు ఇండస్ట్రీ అంటే ఇక్కడ దొరికారు మీరు. చేసే మంచి చేసినప్పుడు చెప్పుకోవడానికి ఏం సార్? ఇండస్ట్రీలో చేయని మంచిని కూడా చేసామని చెప్పుకునే మనుషులు ఉన్నప్పుడు.
అంటే ఇప్పుడు నేను చేశానంటే మీరు చేశారా అన్న క్వశ్చన్ మార్క్ నాకు వద్దు యాక్చువల్గా.
హ్మ్.
నేను చేసినా చేయకపోయినా మీకు నా వల్ల మంచి జరిగింది, మీ లైఫ్ సెటిల్ అయింది, that's enough for me. నేను చేశానా చేయలేదన్నది దేవుడు తెలుసు, నాకు తెలుసు, ఇంకా మీకు తెలియాల్సిన అవసరం లేదు.
<laughs>
అంటే మీరు whether it's true or false I don't know. My hand is very very lucky for others actually.
అవును.
My hand is not lucky for me.
Okay.
నా దగ్గర ఫస్ట్ యాడ్ ఫిల్మ్ చేసిన వాళ్ళు కానీ, ఫస్ట్ ర్యాంప్ షో చేసిన వాళ్ళు కానీ టాప్ స్టేజ్లో ఉంటారు యాక్చువల్లీ. ఇప్పుడు తమన్నా గారు ఫస్ట్ యాడ్ ఫిల్మ్ డైరెక్ట్ చేసింది, second third ad film direct చేసింది నేనే.
అవును. మీరు హ్యాపీ డేస్ తర్వాత అనుకుంటాను.
హ్యాపీ డేస్ తర్వాత భీమా సిమెంట్.
అవును.
సో అంటే మేబీ I think ఆ క్రెడిట్ నేనే అని చెప్పక్కర్లేదు. I'm saying my hand is lucky for others, that is for sure actually.
అవును. And మీ మీద ఉన్న నాకు ఒక కంప్లెయింట్ ఏంటంటే 220 పైగా మీరు యాడ్ షూట్స్ తీశారు. అండ్ ఒకానొక టైంలో మీకోసం మీరు ప్రొడ్యూస్ చేసుకునే కెపాసిటీ కూడా మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక చిన్న సినిమా అయినా సరే.
వచ్చింది 100%.
సో, ఎందుకు అక్కడ మీరు సీరియస్‌గా ట్రై చేయలేదు? ఒకరిని నమ్ముకునే బదులు నా దగ్గర ఆల్రెడీ స్కిల్ ఉంది. దేవుడిచ్చిన మంచి ఒక రూపం ఉంది. ఒక ఫేమ్ వచ్చింది. ఒక ప్రొడ్యూస్ చేసుకోగల కెపాసిటీ ఇప్పుడు వచ్చింది. సో, నేనే ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి మిమ్మల్ని వేరే లెవెల్‌లో ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు?
సి, ఎంతో కష్టపడితే మనకి డబ్బు వస్తుంది యాక్చువల్గా.
సార్.
ఆ డబ్బుని మనం సినిమా మీద పెట్టి మళ్ళీ జీరోకి వెళ్ళిపోయి మళ్ళీ కష్టపడే రిస్క్ నేను తీసుకోలేదు.
ఓకే.
ఎందుకంటే సీజన్ 1 విన్నర్ శివబాలాజీ గారు తనకు వచ్చిన డబ్బు మొత్తం తన సినిమా మీద పెట్టి జీరో అయిపోయింది యాక్చువల్గా.
సార్.
తను ఒక సినిమా తీశారు గీతే కనకాల గారితో ఇద్దరు ఫ్రెండ్స్గా యాక్చువల్గా.
ఓకే.
సో ఆ ఫిలిం పెద్దగా ఆడలేదు యాక్చువల్గా. సో మళ్ళీ నేను అదే రిస్క్ తీసుకుని మళ్ళీ నేను కూడా సినిమా తీసి మళ్ళీ నా ఫ్యామిలీ కోసం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని మళ్ళీ నేను I don't spoil it. As you know that నాకు బిగ్ బాస్ ఇచ్చిన క్యాష్ ప్రైజ్ ఏదైతే ఉందో, the winning amount, as I said, I want to donate for patients.
Sir. అవును చెప్పారు.
That's I donated actually. Maybe నాకు వచ్చిన ఆ రెమ్యునరేషన్ ఏదైతే ఉందో ఆ రెమ్యునరేషను ప్లస్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ప్రతి అందరు విన్నర్స్ కన్నా I'm the only winner who did lot of shop openings.
Sir.
I got a good అంటే ఒక షాప్ ఓపెనింగ్స్ బాగా డబ్బులు వచ్చేవి అనమాట ఆ టైంలో ఉన్న క్రేజ్కి.
సార్.
సో కేఎల్ఎంవే చాలా ఓపెన్ చేస్తాను, ఒక 6 to 7. So ఒక 7 to 8 ad ఫిల్మ్స్కి యాజ్ అ బ్రాండ్ అంబాసిడర్గా చేశాను. సో ఆ డబ్బులన్నీ తీసుకుని వెళ్ళి ఫ్యామిలీ నన్ను నమ్ముకున్న వచ్చిన నా వైఫ్కు, నాకు పుట్టిన నా పిల్లలకి obviously they need that money actually. So obviously cinema తీసి ఆ డబ్బులు పోగొట్టుకుని మళ్ళీ నేను ఫస్ట్ నుంచి మళ్ళీ కష్టపడే టైము లేదు, ఆ సాహసం కూడా మళ్ళీ చేయలేం. So I kept that money on my kids అనమాట. అంటే వాళ్ళకి లైఫ్లో కావాల్సిన ఒక మంచి ఇల్లు, వాళ్ళకి కావాల్సిన ఒక కారు, అంటే నాలా కష్టం పడకూడదని వాళ్ళకి ఒక మంచి హెల్ప్ఫుల్ అయ్యే విధంగా I'm leading their life అనమాట.
ఈ విషయంలో నీలిమా గారి థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? వారు లేదు మనం ముందుకెళ్ళాలి అంటారా? మీరు చెప్పింది కరెక్ట్ అంటారా?
ముందుకు వెళ్ళాలి అంటే
I mean అంటే మనం ఇన్వెస్ట్ చేద్దాం, నీ మీద నువ్వు ఇన్వెస్ట్ చేసుకో, సో ప్రాబ్లం అన్ని తర్వాత సంగతి అని చెప్పి.
తనకి అసలు సినిమా ఇండస్ట్రీ మీద నమ్మకం లేదు 100%, అస్సలు జీరో అనమాట.
ఓకే. <laughs> ఓకే.
అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేసుకున్నా మీ మీద అది బూడిదలో పోసిన పన్నీర్ లాగే.
Okay.
But you won't even get one rupee also. She knows that actually. ఎందుకంటే ఒక సినిమాని రిలీజ్ చేయాలంటే దానికి ఎంత డబ్బులు పెట్టినా సరిపోదు యాక్చువల్గా.
సార్.
సో మనం ఎన్ని కోట్లు పెట్టినా ఒక సినిమాని రిలీజ్ చేసుకుని, రిలీజ్ చేస్తున్న సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి, ఆ ప్రమోట్ చేయడానికి 10 మంది హీరోల్ని పిలవడానికి, so we are not capable for that. So obviously better దేవుడు ఒక విధంగా డబ్బులు ఇచ్చాడు, ప్రజలు ఒక విధంగా విజయాన్ని ఇచ్చారు. ఆ విజయాన్ని కాపాడుకుంటూ just settle your life and again back to old life అనమాట.
ఓకే.
అంటే నేను యూజువల్గా ఒక యాడ్ ఫిల్మ్ చేస్తే ఫేమ్ వచ్చిన తర్వాత, ఫేమ్ రాకముందు ధైర్యంగా చేసేవాడిని, ఫేమ్ వచ్చిన తర్వాత మాస్కులు పెట్టుకుని క్యాప్ పెట్టుకుని చేయాల్సి వస్తుంది. But behind the mask and behind the cap there is a lot of hard work actually.
Sir.
సో నేను ఏంటంటే యాజ్ అన్ సెలబ్రిటీకి వెళ్ళినప్పుడు I go like this.
హ్మ్.
But ఒక యాడ్ ఫిల్మ్ డైరెక్టర్గా, లేకపోతే ఒక ఈవెంట్ మేనేజర్గా, లేకపోతే ఒక ఫ్యాషన్ కొరియోగ్రాఫర్గా వెళ్ళినప్పుడు I don't even show my face. I only show my hard work అంతే.
సార్, ఇప్పుడు మోడలింగ్‌లో తెలుగులో మీరు ఎంత అచీవ్ చేశారో ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో, ఈవెన్ ముంబై గాని, యూఎస్ గాని ప్రతి దగ్గర కూడా మోడలింగ్ రంగంలో మీ వర్క్ నడుస్తూనే ఉంటుంది. సో, మీరు ఎంత అచీవ్ చేశారో అందరికీ తెలుసు. సో, ఒక జనరేషన్ ఇప్పుడుండే జనరేషన్‌లో పిల్లలు మోడలింగ్‌లోకి రావాలంటే సో, మీరు ఏం సలహాలు ఇస్తారు? సో, మోడలింగ్ ఆ రంగంలో దాంట్లో ఉండే డెవలప్‌మెంట్ ఎలా ఉంటది? వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది? సో, ఏ సలహా ఇస్తారు మీరు?
See, at the age of 15 years నుంచి మోడలింగ్ చేస్తున్నాను కాబట్టి it's been long way journey for So నేను చాలామందికి చెప్పేది ఏంటంటే, మోడలింగ్ నమ్ముకుని మీ చదువుని, మీ ఉద్యోగాల్ని వదులుకోవద్దు.
Okay. హ్మ్.
మోడలింగ్ అనేది జస్ట్ ఎ హాబీ. మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవడానికి, మీ స్కిల్ని బిల్డ్ చేసుకోవడానికి, మీ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవడానికి, మీ బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవడానికి, మీకు ఒక పర్ఫెక్ట్ పోస్చర్ని డెవలప్ చేసుకోవడానికి, రిథమ్ని మార్చుకోవడానికి, గెస్చర్స్ నేర్చుకోవడానికి, ఒక స్టైల్ని క్రియేట్ చేసుకోవడానికి use this modeling as a platform, but not for your life. And especially Hyderabad is not a modeling place. If you really want to become a model, if you don't have any other option other than modeling, go to Mumbai and do hard work.
Okay.
అక్కడ at least every day you can go to 10 to 20 auditions. At least ఒక్కదాని కాకపోయినా ఒక్కదానికన్నా క్లిక్ అవుతారు. హైదరాబాద్ ఆడిషన్స్కే నెలకి ఒకటో రెండో అవుతాయి. సో హైదరాబాద్ని నమ్ముకుని మోడలింగ్ నేర్చుకో, మోడలింగ్లో దిగద్దు. మిమ్మల్ని మార్చుకోవడానికి, మేక్ ఓవర్ అవ్వడానికి దిగండి. I'm there for 100% for them, but not to change their careers.
Okay.
To change their personality, come to me. Not to change their careers, don't come to me.